హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో ఏ టిఫిన్లోకైనా అద్దరిపోయే టేస్ట్తో పక్కా పల్లెటూరు హోటల్ స్టైల్ చట్నీ ఒకటి చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ అయినా దోశ అయినా ఈ చట్నీతో ఒక 4 ఎక్కువనే తింటామండి, అంత కమ్మగా ఉంటుంది. మరి చట్నీ చేసుకోవడానికి ముందు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత ఒక 6 నుంచి 7 ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి లో ఫ్లేమ్ మీద ఎండుమిరపకాయలు కాస్త నలుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా వేగిపోయిన మిరపకాయలను ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలు తుంపుకుని వేసుకోండి. ఒక అరకప్పు పల్లీలు కూడా వేసుకొని మీడియం మంట మీదే పల్లీలు కాస్త బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పల్లీలు కాస్త కలర్ మారిన తర్వాత అదే కప్పుతో ఒక అరకప్పు పుట్నాల పప్పును కూడా వేసుకోండి. వేయించిన శనగపప్పు అంటాం కదా, వేసుకోండి. అదే కప్పుతో అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి. ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడి సరిపోతుందండి. ఒక నిమిషం పాటు కలుపుకుని ఈ మిశ్రమాన్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మీరు ముందు ఎండుమిరపకాయలు తీసుకున్న మిక్సీ జార్లోకి ఈ పప్పు మిశ్రమాన్ని కూడా తీసేసుకోండి. ఇందులోకి ఒక 4 నుంచి 5 పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. జీలకర్ర కొద్దిగా, రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం బాగుంటుందనేసి. మీ దగ్గర అవైలబుల్ అయితే సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ముందు ఒకసారి కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇందులోకి మీకు చట్నీ కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకుని వీలైనంత మెత్తగా చట్నీ ప్రిపేర్ చేసుకోండి. మీకు చట్నీ పలుచగా కావాలా గట్టిగా కావాలా చూసుకుని నీళ్ళు పోసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. మిక్సీలో కాస్త వాటర్ కూడా పోసుకుని తొలుపుకొని గిన్నెలోకి పోసేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుని చట్నీని బౌల్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ వేసుకుని పోపు దినుసులన్నీ కాస్త కలర్ మారి ఆవాలు జీలకర్ర చిట్పట అన్నంత వరకు వేయించుకోండి. చివరిగా గ్యాస్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకొని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న పచ్చడిలోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ విలువైన సలహాలని సూచనలు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకుని ఆల్ అని ఎంచుకోండి. నేను ఏదైనా కొత్త వీడియో పోస్ట్ చేస్తే ముందు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.